హాయ్, హలో, నా పేరు simhapraveenkumar. ఈరోజు గ్రూప్ 2లో ప్రిపరేషన్లో భాగంగా చిన్న చిట్కా మీకు చెప్తున్నాను. సాధారణంగా హై ఇంటెలిజెన్స్ని మనం బీట్ చేయాలంటే ఒక బుక్ ఆ రెండు బుక్కులు మాత్రమే చదవాలి. మరియు ఎక్కువ సపరేట్ నోట్స్ రాసుకుంటే కానీ మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇంకొక విషయం ఏమంటే ప్రతిరోజు కూడా ఇట్లా పేపర్లు వస్తుంటాయి మనకు. ఇట్లా బ్రోచర్లు తీసుకోండి. ఇలా బ్రోచర్లు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన లేదా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏ క్వశ్చన్ పేపర్లు అడిగినా, అంటే క్వశ్చన్స్ ఏం అడిగినా కానీ కనీసం ఒక 5 మార్కులు మనము బీట్ చేసే విధానంగా ఉంటుంది. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే ఇలా ఏంటివన్నా కానీ ఎఫిషియన్సీగా ఏమన్నా ఉన్నా కానీ ఈ విధంగా రాసుకోండి, మీకు చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే AP history, Indian polity, Indian economy ఇవన్నీ కూడా మనం చాలా చదువుతారు. ఎక్కువగా సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఫోకస్ చేయండి. వాటి మీద మనం ఎక్కువ మార్కులు తెచ్చుకుంటేనే జాబ్ తెచ్చుకోవడానికి చాలా చాలా ఉంటుంది. సో ఎక్కువ బుక్కులు చదివితే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ అవుతారు. ఒక బుక్ చదివితేనే మీరు ఉద్యోగం కొట్టడానికి ఆస్కారం చాలా ఉంటుంది. చూడండి, కావాలంటే మన యూట్యూబ్లో చెప్పే మేధావులంతా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్సే. మనము ఎప్పుడు కూడా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఏం అవసరం లేదు. మనము సిలబస్ ప్రకారం చదువుతూ ముందుకు పోతేనే మనం సక్సెస్ సాధిస్తామని నేను చెప్తున్నాను. ఇది కేవలం మీడియం రేంజ్ అంటే సాధారణ తెలివితేటలు ఉండే వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. హై ఇంటెలిజెన్స్ వాళ్ళకైతే కాదు. అది వాళ్ళ వాళ్ళ ఐక్యూని బట్టి పోతూ ఉంటుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ simhapraveenkumar. ఇలా చిట్కాలు మీకు చెప్తూనే ఉంటాను, వింటూనే ఉండండి.